వెంకి విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి ఏమ్మా దేవుడిని ఏమి కొరుకున్నావు వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మా వేయా నిజం తెలిస్తే వెంకీ మన కోపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకికి చెప్పావంటే దేవుడి మీదట్టు నువ్వు జీ అన్నా చా అన్న పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా ఉన్న విషయం ఆ విధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను అయ్యా గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోడి చాలా డేంజర్ అయితే వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్ హలో గారు రేగపట్పల వల్ల అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుండదు మరి అల్లు గారి ఆ గురువారెడ్డి గారు నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టిన చెంగల్ రాయడు మామ మామా నాది అదే గారు రేపు పట్టు గారి అల్లుడి మీద గురువారం ఎడ్ మంత్లు అటాక్ చేసినారు ఐరాగి వాళ్ళెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి చూడకూడదండి పక్కల రూల్స్ ఒకసారి వెనక్కి చూడండి నీలాంటి పురోత కూడా నమ్ముకొని వచ్చినంత జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వైవ బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి

అక్కడ రమ నా మెయిన్ రోడ్ కి వెళ్తే తిరిగిపోతావయ్యా రైట్ కట్ చేయ్ అదిగా సార్ ఆల్్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జియోగ్రఫీ ప్రకారం తప్పుదేమో చెప్పింది చెయ్యవయ్యా అది కాదు దట్స్ హౌ సరే గెలియా கடுக்கு அன்னம் தட்டுதான் கட்டி தட்டுதான் நீ மாட்ட விட்டுதான் தருக்கோண்டே டீட்டெயில்ஸ் டீட்டெயில்ஸ் ఎందుకు అది సీవియా వాళ్ళతో రాకొండి సపరేట్ ఏం చేస్తున్నారు చెప్తాను నేను పోయా చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కొనుకూర్చోండి

నీకు డబ్బు కాల్తే అంత ఇస్తా కొత్త చెప్పమంటే మళ్ళీ చెత్త చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఎదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసావు ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే వాడు నిన్ను వాడుకుంటున్నాడు ఏంటయ్యా పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు నీ రక్తం దాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రపగడ ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా ఒకప్పుడు సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాక ముందే ఎంత అనుమానించాడు పెళ్ళయిన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడో అని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు మిని అనవసరం నేను చేయి చేసుకున్నాను నువ్వు కూర్చునే కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట మాటనికండి మొత్తం లాస్ అయిపోతుంది ప్రసాదం పీజ్ ఏదో నవరి జారీ ప్లీజ్ లే నేను మంచివాడికి కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయండి అస్సలు చేసే ఇది ఫుడ్ కూడా వచ్చేసింది

ండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంకటేశ్వర తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు పూజ హలో ఎవరూ పేరు వెంకటరమణ మృతి పేరు వెంకి మృతి వెంట్రులాక్ ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజ చేసుకుపోయేవాడి ఇలా షాక్ అయ్యేది ఏంటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ చేద్దాం మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయామా మళ్ళీ శాఖ ఏంటంటే నువ్వు రావాయ అని చెప్పి అక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో వినాలని ఉంది మీ లవ్ స్టోరీ మీ మీము చెప్తే ఏం వాడుతాయా నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదేయ్యా జరిగింది ఓ వాళ్ళ లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా దాకా వాడుకున్నారు అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటకి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి ఒకసారి ట్యాబ్లెట్ ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందరికి తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి తీసురా అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదు మీరు కూడా చెప్పండి పూజ లెట్స్ మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంకి ఏంటండి ఐ యామ్ సారీ ఈ మాత్రం నేను సారీ అనుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను అదే నా ప్రాబ్లం

ఆడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరిన ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా